చాలా వేగంగా మారుతున్నట్టు కనబడుతుంది. మొన్న రాష్ట్ర శాసనసభకు జరిగిన ఎన్నికల్లో ముఖ్యంగా మీ నర్సాపూర్ నియోజకవర్గంలో ఇద్దరు కలిసి ఒకటే కారులో తిరిగిండ్రు. ఆరు నెలలు కాలేదు, ఒకరు కారు దిగిండ్రు, ఇంకొకరు కూడా దిగడానికి సిద్ధంగా ఉన్నారని పట్టణంలో చెప్తున్నారు. దిగడానికి కారణమైంది, ఆ దిగడం వెనకాల ఉన్నటువంటి అర్థమైంది, పొందుతున్నటువంటి లబ్ధి ఏంది అనేది ఆలోచించుకోవాలి. చంద్రశేఖరరావు గారికి గౌరవనీయులు మదన్ రెడ్డి గారు బాగా దగ్గర. అనేక మంది తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు. ఆ ఉద్యమకారులందరినీ ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఇవాళ మనం కారుకు ఎందుకు ఓటేయాలనేది ఆలోచించుండ్రు. మనోడు అనుకొని మనం కష్టపడ్డాం, మనోడు అనుకొని మనం జైలుకు పోయినాం, మనోడు అనుకొని మనం జై తెలంగాణ అన్నాం. ఈ జిల్లా వాళ్ళతో ఎవరితోటి సంబంధం లేదని అల్లుడు హరీష్ ఎవరికి చెప్తే వాళ్ళకే సీట్ అమ్ముకుంటే ఎట్లా అనేది దయచేసి ఒకసారి తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఆలోచించాలి. ఇక మీ నియోజకవర్గం మొదలుపెట్టినప్పుడే చెప్పిన, మాజీ ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయిన మెదక్ జిల్లాలో మెదక్ పార్లమెంటుకు పోటీ చేస్తుంది ఒక్కరు లేరా? తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అన్న వాళ్ళు ఒక్కరు లేరా? చాలామంది ఉంటారు నాకు తెలిసి నర్సాపూర్లో. నేను కూడా చాలాసార్లు నర్సాపూర్ బస్ స్టాండ్ కాడికి వచ్చి జై తెలంగాణ అని కొట్లాడిపోయిన వాడిని. చాలామంది ఉన్నారు. ఒక సునీత లక్ష్మారెడ్డి గారు, మదన్ రెడ్డి గారు కాకుండా చాలామంది జై తెలంగాణ అని రోడ్ల మీద పడ్డోళ్ళు ఉన్నారు. ఒక నర్సాపూరే కాదు, ఏ నియోజకవర్గం తీసుకున్నా మురళీ యాదవ్ గారు లాంటి చాలామంది సీనియర్ నాయకులు ఆయా నియోజకవర్గాల్లో ఉన్నారు. దౌర్భాగ్యం ఏంటంటే కారు గుర్తు మీద పోటీ చేసేందుకు మెదక్ జిల్లాలో, కేసీఆర్ పుట్టిన జిల్లాలో కేసీఆర్ పార్టీకి ఒక్కడు దొరకకపోవడం అనేది నిజంగా సిగ్గుతో తల వంచుకోవాల్సి.